హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను బుజ్జి బుజ్జి ఆలు మినీ పరోటాని చేసి చూపించబోతున్నానండి. పిల్లలకి ఇష్టపడేలాగా ఇలా క్యూట్ క్యూట్గా బుజ్జి బుజ్జిగా చేసి పంపించామనుకోండి, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. వాళ్ళ బాక్స్ కూడా కంప్లీట్ చేసేసుకొని వచ్చేస్తారండి. మనము ఇలా చేసుకొని టీ టైం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసి పంపించండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మినీ ఆలు పరాటాకి మరే కర్రీ అవసరం లేదండి. ఇలా చేసుకున్న వాటిని పిల్లలైతే కెచప్తో నంచుకొని తింటే బాగుంటుంది. అలాగే పెరుగుతో నంచుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మినీ ఆలు పరోటాకి మనము గోధుమ పిండి తడుపుకుంటాం కదండి, చపాతీ పిండి తడుపుకున్నట్టు ఈ చపాతీ పిండితోనే ఈ మినీ పరోటాని చేసుకోవచ్చండి. కొంచెం గోధుమ పిండిలో ఉప్పు, ఆయిల్ వేసేసి తగినంత నీళ్ళు వేసుకుంటూ ఇలా చపాతీ పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు గంట నాననిద్దామండి. ఆ లోపల మనం లోపల స్టఫింగ్ పెట్టడానికి ఆలూ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఆలూని ఉడికించి పైన స్కిన్ మొత్తం తీసేసి దీన్ని మ్యాష్ చేసుకుంటున్నానండి. మ్యాషర్ తోటి ఇలా మ్యాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి ఒక బౌల్లో. మనం ఇది పిల్లల కోసం చేస్తున్నాం కదండి, ఇంకా హెల్తీగా చేయాలంటే ఇలా ఒక పావు కప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ కూడా ఈ మిశ్రమంలో వేసేస్తే వాళ్ళకి క్యారెట్ ఉట్టిగా ఇస్తే తినరు కదండి. ఇలా వాళ్ళకి ఇష్టమైన పరోటాలు చేసి పెట్టేసామంటే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. అలాగే క్యారెట్ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి అందుతాయండి. ఇలా క్యారెట్ తురుమును కూడా వేసుకున్నాక పిల్లల రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, కాస్త ధనియాల పొడి వేసాను. అలాగే చిటికెడు పసుపు వేసేసి మనం వేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి అనేది ఆలు మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, ఏమన్నా ఉప్పు కారం తగ్గిందంటే మరి కొంచెం వేసుకోవచ్చు. నేను టేస్ట్ చేశాను, నాకు అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనము పరోటాలాగా చేసుకుందామండి. మనం ముందే గోధుమ పిండి తడి పెట్టుకున్నాం కదా, ఆ గోధుమ పిండిలో ఒక ముద్దను తీసేసుకొని ఇలా పెద్ద సైజు చపాతీలాగా పాముకొని రెడీగా పెట్టేసుకున్నానండి. ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదండి, ఒక లేయర్ లాగా ఇలా మొత్తం మనం పాముకున్న చపాతీ మీద వేసేసి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే మనం తినే ప్రతి మినీ పరోటా కూడా ఆలు మిశ్రమం వచ్చేస్తుంది. సో అంతా అప్లై చేశాక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, ఇలా ఒక కార్నర్ నుంచి ఇలా రోల్ చేసుకుంటూ మనం పరోటా రోల్ చేసుకుంటాం కదండి, అలాగే మొత్తం ఇలా నెమ్మదిగా రోల్ చేసుకోవాలండి. చివర్లు కూడా ఏం ఊడిపోవు. ఊడిపోకుండా మనం ఇలా ఒకటికి రెండు సార్లు ఇలా అనేసామనుకోండి, రోల్ చేస్తే చివర్లు కూడా మొత్తం స్టిక్ అయిపోతాయండి. తర్వాత నైఫ్ తోటి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి.
మనం చేసుకున్న చపాతీని అంతటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి మినీ పరోటా చేసుకోవటానికి ఈజీ అవుతుందండి. ఈ మినీ పరోటా చాలా చాలా ఈజీ కదండి. ఇలా అంతా కట్ చేసుకున్నాక ఒకటి తీసుకొని ఇలా ఇక్కడ చూస్తున్నాను చూడండి, మన అరచేతులతో కాస్త ప్రెస్ చేయండి, అంతే అండి. మన మినీ పరోటాస్ అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం నార్మల్గా పరోటా చేసినట్లే ఈ మినీ పరోటా అండి. పిల్లలకి ఇలా క్రియేటివిటీగా వాళ్ళకి చేసి పెడితేనే కదండి వాళ్ళ lunchbox కంప్లీట్ అయ్యి మనకి ఇంటికి వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఆలు యూజ్ చేశాను కదండి పరోటా చేయడానికి. ఆలు ప్లేస్లో మనము చిలకడ దుంపని కూడా ఉడికిచ్చేసి ఆ చిలకడ దుంప మిశ్రమంలో క్యారెట్, ఉప్పు, కారం వేసి కూడా ఈ పరోటా ప్రిపేర్ చేసేయచ్చండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి చపాతీ కాల్చే పెన్నంని పెట్టేసుకొని అది బాగా వేడెక్కాక నేనైతే ఇక్కడ పిల్లలకి చేసిస్తున్నందుకు నెయ్యిని మొత్తం స్ప్రెడ్ చేశానండి. నెయ్యిని స్ప్రెడ్ చేసేసి ఒకదాని తర్వాత ఒకటి మనం ప్రిపేర్ చేసుకున్న మినీ పరోటాని పెట్టేసి వీటిని ఫ్రై చేసుకుందాం. పెట్టిన వెంటనే టర్న్ చేయొద్దండి, మంటని సిమ్లోనే ఉంచేసి మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. అలా కాకుండా హై పెట్టేసామంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల చపాతీని ఇలా రోల్ చేసాం కదండి, ఆ రోల్లో పచ్చిగానే ఉంటుందండి చపాతీ అనేది. ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపు టర్న్ చేసుకునేటప్పుడు మరి కొంచెం నెయ్యి వేసి ఈ పరోటాని వేయిస్తున్నానండి. మనం నెయ్యితో చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ వాళ్ళ నెయ్యికి ఇష్టం లేకపోతే ఆయిల్ తోటేట ఈ పరోటాస్ని ఫ్రై చేసుకోవచ్చండి. రెండు వైపులా మనం వీటిని వేగనిచ్చామంటే పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టుకునే మినీ పరోటాస్ రెడీ అయిపోతాయండి. మన ఛానల్లో ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ బోలెడన్నీ ఉన్నాయండి. వాటి లింక్స్ అన్నీ ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేసాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా చాలా హెల్తీ రెసిపీస్ అండి అవి కూడా. సో మన రెసిపీ mini aloo paratha రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవడానికి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్ కదండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ మినీ ఆలు పరోటాని కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి. Thank.